ప్రజాపాలనలోని భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు మరియు రేషన్ కార్డులు అర్హత కలిగిన వారి జాబితాకు ఆమోదించుకున్నట కొరకు ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభలలోని భాగంగా మునుగోడులోని గ్రామ పంచాయతీ ఆవరణలో.
కార్యదర్శి పి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన జరిగిన గ్రామ సభలో ఎంపిడిఓ శాంత కుమారి పాల్గొన్నారు. ప్రజాపాలన 2393 మంది దరఖాస్తులు చేసుకోగా అర్హత కలిగిన జాబితాను, అర్హత లేని జాబితాను చదివి వినిపించారు. అర్హులైన లబ్ధిదారులు పేర్లు రాకపోయేసరికి కొద్దిసేపు అధికారులపై మండిపడి ప్రశ్నించారు. పలు పథకాలకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించారు. ఎంపీడీఓ టి శాంతకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన భాగంగా అందిస్తున్న పథకాలు విడతల వారీగా కొనసాగుతూ ఉంటుందని ఎవరూ అశాంతి చెందవద్దన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకునేలాగా సహకరించాలని కోరారు. ఆర్ఐ నాగరాజు, ఏఈఓ మౌనిక పాల్గొన్నారు.
లో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇటు గ్రామ సభలో 4 అంశాలకు సంబంధించింది గ్రామ సభలో చదివి వినిపించాము. ఆ లిస్టుల్ని కొంతమంది అసమగ్రంగా ఉన్నాయని చెప్పి తెలియజేశారు. మళ్ళీ రీ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి రేషన్ కార్డ్స్ ఒకటి ఒప్పుకున్నారు. గ్రామ సభలోనే ఆమోదం తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసాది మాత్రం మళ్ళీ ఇంకొకసారి ఎంక్వైరీ చేసి ఇవ్వమనడం జరిగింది. తర్వాత రేషన్ కార్డ్స్ అయితే గ్రామ సభలోనే ఆమోదం తెలియజేశారు. తర్వాత రైతు భరోసా కూడా తెలియజేశారండి. వీటిని గ్రామ సభలోనే మీరు పరిశీలించి మాకేమైనా అభ్యంతరాలు ఉంటే కంపల్సరీ తెలియజేయాలి, గ్రామ సభలోనే ఫైనల్ చేయాలని చెప్పి మేము తెలియజేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు అందరూ పరిశీలిస్తున్నారు. గ్రామ సభలోనే మళ్ళీ వాటిని ఫైనల్ చేస్తే ఈ రోజు మళ్ళీ ఆన్లైన్ చేయాల్సి ఉంటుందండి ఈవినింగ్ కి, లేకపోతే గ్రామంలో అర్హులు నష్టపోతారని చెప్పి తెలియజేయడం జరిగింది. కావున ఇటు విషయంలో అందరూ సహకరించి అర్హులు గల లిస్టు ఇస్తే, అనర్హులు ఉంటే మళ్ళీ మేము వాటిని తొలగిస్తాం కంపల్సరీ. ఈ గ్రామ సభ ఇంతమంది వచ్చి సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.